హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బుజ్జి బుజ్జి చేటలు తయారు చేశానండి. పసుపు కుంకుమ అక్షింతలు వేసుకోవటానికి చాలా బాగున్నాయి. మామిడాకులతో చేశానండి. మామిడాకులు కొంచెం పెద్ద సైజువి తీసుకున్నానండి. ఒక మూడు ఆకులతో చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఎవరికన్నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలాంటివి డెకరేటివ్ చూసారనుకో చాలా ఇష్టపడతారండి. మనకు కూడా పూజ అప్పుడు చాలా బాగుంటాయి, క్రియేటివ్గా ట్రెడిషనల్గా ఉంటాయి. అందుకని చేశాను. మామిడాకుల్ని తీసుకొని ఇలా మడుచుకుంటూ చేశానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి చూడండి. మడిచి మధ్యలో పిన్నులు కొట్టానండి. పిన్నులు కొడుతూ చేసుకున్నాను. చూడండి, మీకు నచ్చితే ట్రై చేయండి. బుజ్జి బుజ్జి చేటలు చాలా బాగా రెడీ అయినాయండి. అలాగే ఉండకుండా నేను కొంచెం క్రియేటివ్గా చేద్దామని చెప్పేసి గమ్ ఉపయోగించి నా దగ్గర స్టోన్ లేసిందండి, దాన్ని అంటిస్తూ కొంచెం ఇలా డెకరేట్ చేశానండి. ఎప్పుడు మనకి మనకి పూజల టైంలో కానీ ఫంక్షన్స్ టైంలో కానీ మనము ఇప్పుడు కానీ మామిడాకులు ఎప్పుడూ వస్తూ ఉంటాయి, తెస్తూ ఉంటామండి. మామిడాకులు అంటే పూజల టైంలో ప్రత్యేక ఆకర్షణ అండి. అవి లేనిదే మనం ఎప్పుడూ పూజలు కూడా చేయము. అవి ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే క్రియేటివిటీగా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటాయండి. వీటిలో పసుపు కుంకుమ అక్షింతలు నేను వేశాను. నాకు చాలా నచ్చినాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.